దేవుని వాక్యమును ప్రేమించు, దేవుని వాక్యమును నేర్చుకో, దేవుని వాక్యానుసారముగా జీవించు. క్రమబద్ధమైన బైబిల్ సిద్ధాంతాల అధ్యయనం చేయడంలో ఓపిక కావాలి. ఒక్క దినములోనే పూర్తి అవగాహనలోనికి రాలేము. సరియైన సిద్ధాంతం సరియైన విశ్వాస జీవితానికి మార్గదర్శకత్వం మరియు ప్రేరేపణ అందిస్తుంది. అందుచేత విన్నది కాదు, ఉన్నది చూచి సరియైన జీవితాన్ని జీవిద్దాం. ప్రభువుని మహిమపరుద్దాం. ఆత్మలోకాన్ని అధ్యయనం చేసేటప్పుడు మనం ఎదుర్కొనే ప్రత్యేక సమస్యలు ఏమిటి?
దేవుని గూర్చిన గుణలక్షణముల యొక్క శాస్త్రము తర్వాత దూతల శాస్త్రము యొక్క అధ్యయనము ఎందుకు వస్తుంది?
ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికి కూడా శుభాలు తెలియచేస్తున్నాను. మరొకసారి మనం దూతల శాస్త్రంలోనికి మనం వచ్చాం. దూతల శాస్త్రాన్ని గురించి మనం ఇప్పటివరకు 3 ప్రశ్నలను గురించి మనం ఆలోచన చేయడం జరిగింది. అయితే ఈ ప్రశ్నను మీకు ఇవ్వలేదు నేను. ఆ ప్రశ్నను కూడా నేను మీకు తెలియచేయాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. ఆత్మలోకాన్ని అధ్యయనం చేసేటప్పుడు మనం ఎదుర్కొనే ప్రత్యేక సమస్యలు ఏమిటి అనే దాని గురించి మనం ఆలోచించబోతున్నాం. ఇది నాలుగో ప్రశ్నగా మనం చూడబోతున్నాం. ఐదో ప్రశ్న అనేది దేవుని గూర్చిన గుణలక్షణముల యొక్క శాస్త్రము తర్వాత దూతల శాస్త్రం యొక్క అధ్యయనం ఎందుకు వస్తుంది అనేది. అంటే ఆ మాటలు మనం చదువుతున్నప్పుడు దూతల శాస్త్రం అధ్యయనం ఎప్పుడు చేస్తాము అని అంటే, ఇది angelology ఎప్పుడు చేస్తామంటే థియాలజీ ప్రాపర్ తర్వాతనే మనం చేస్తాం. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలని మనం చేస్తున్నాను. రండి ఇప్పుడు మనం ప్రశ్నకు వెళ్దాం. నాలుగో ప్రశ్న అనేది నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఆత్మలోకాన్ని అధ్యయనం చేసేటప్పుడు మనం ఎదుర్కొనే ప్రత్యేక సమస్యలు ఏమిటి అనేది. మనమందరం కూడా మనం దూతల మధ్య ఉన్నాము అనే స్పృహ అనేది మనకి ఎవ్వరికీ ఉండకపోవచ్చు.
మనం ఎక్కడున్నా సరే దూతలు ఉన్నారు. ఆ దూతలను గురించిన అవగాహన అనేది మనకు ఉండడం లేదు. ఆ స్పర్శ అనేది కనబడడం లేదు. మనలో ఎవరికి కూడా దూతల సన్నిధి ఉన్నట్లు కూడా ఆ భావం కూడా ఉండడం లేదు. కానీ దూతలు ఉన్నారు, మనతో ఉన్నారు, మన చుట్టూ ఉన్నారు అనే విషయాన్ని మనం ఎందుకు నమ్మాలి అనంటే బైబిల్ చెప్తూ ఉంది. బైబిల్ చెప్తూ ఉంది గనక మనం నమ్మి తీరాల్సిందే. మనం ఇక్కడ ఉన్నాం, దూతలు ఇక్కడ ఉన్నారని బైబిల్ చాలా స్పష్టంగా బయలుపరుస్తూ ఉంది గనకనే మనం నమ్ముతూ ఉన్నాం. యెహోవా యందు భయభక్తులు గల వారు చుట్టూ ఆయన దూతలను కావలుంచును అని చెప్పాడు. ఆ దూతలు ఏమీ కూడా కనబడడం లేదు, దూతలు ఉన్నారు. ఆ జ్ఞానము కానీ, ఆ స్పృహ కానీ, ఆ సన్నిధి కానీ మనం గుర్తించలేకపోతున్నాం, దాన్ని అర్థం చేసుకోలేకపోతున్నాం కూడా. మనం ఏ విషయం కూడా తెలియడం లేదు కూడా. ముఖ్యంగా వారు ఏం చేస్తున్నారో కూడా మనకు తెలియదు, మనం గుర్తించడం లేదు కూడా. మనకు దీని గురించి ఎక్కడా ఆ జ్ఞానాన్ని ఏ పుస్తకంలో కూడా మనకు దొరకదు. దూతలు ఏం చేస్తున్నాయో మనకు తెలియదు. దూతల శాస్త్రాన్ని అధ్యయనం చేస్తున్నప్పుడు, వాటిని స్టడీ చేస్తున్నప్పుడు మనం ఎదుర్కొనే మూడు ప్రధానమైన సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలను గురించి మనం ఇప్పుడు ఆలోచన చేద్దాం. మొదటి సమస్య ఏంటి అనంటే, మనం చూడలేని దానిని గూర్చి డేటాను అధ్యయనం చేస్తూ ఉన్నాం. మనం చూడడం లేదు, దూతలు మనకు కనబడడం లేదు, మనకు కంటికి కనబడడం లేదు. కానీ మనం ఆ కనబడని దూతలను గురించి మనం అధ్యయనం చేస్తూ ఉన్నాం. దానికి దేవుని వాక్య ఆధారం కూడా నేను మీకు చూపిస్తూ ఉన్నాను. కొలస్సీలకు రాసిన పత్రికలోనికి రండి. 1వ అధ్యాయం 16వ వచనంలో, కొలస్సీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 16వ వచనంలో, ఏలనగా ఆకాశమందున్నవియు భూమి మీదనున్నవియు దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ, అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారులైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను అని అన్నాడు. ఇక్కడ ప్రాథమికంగా చెప్తున్న విషయాన్ని మనం ఇందులో చదువుకుందాం. దేవుడు దృశ్యమైనవి అదృశ్యమైనవి కానీ అని చెప్పుకుంటూ వచ్చాడు. అంటే దృశ్యమైనవి ఇప్పుడు మనుషులను మనం చూస్తున్నాం, జంతువులను, చెట్లను, ఇవన్నీ కూడా దృశ్య రీతిగా మనం చూస్తున్నాం. అదృశ్యమైనవి కూడా దేవుడు సృజించాడు అనేది అక్కడ కనబడుతున్నాయి. అదృశ్యమైనవి కానీ అని చెప్పాడు. అంటే అదృశ్యమైనవి ఏంటి అనంటే ఈ దూతలు, ఈ ఆత్మ స్వరూపులు లేకపోతే ఆత్మలు అనే విషయాన్ని మనం గమనించాలి. మానవులు ఆ యొక్క మానవులకు దూతలు అదృశ్యంగానే ఉన్నాయి. మనం కనులతో చూడలేము. ఆ కనులతో చూడడానికి కూడా దేవుడు అనుమతించలేదు. దేవుని వాక్యంలో దూతలు ఉన్నాయి, కానీ అవి చాలామంది మనం కనుక్కోలేని అంధత్వంలోనే మనం ఉన్నాం. కానీ కొన్ని గ్లింప్స్ అనేవి కొన్ని మనం ఆలోచన చేయొచ్చు. వాటి వలన మనం అర్థం చేసుకోవచ్చు ఆత్మలోకంలో ఏం జరుగుతుంది, ఏమి జరుగుతుంది అంతా కూడా గ్రహించలేకపోవచ్చు. కానీ దేవుడు ఏం చేస్తున్నాడో అది మాత్రం మనం చూడగలం. చాలాసార్లు మనం చాలా సమయాల్లో దూతలను చూడలేం, దూతల యొక్క కార్యాలు మాత్రం చూడగలం. ఇవి అదృశ్యమైనవి, ఇవి ఎప్పుడూ ఆత్మస్వరూపులే. కనుక మనం ఆత్మస్వరూపులైన దేవుని దూతలను గురించి మనం అధ్యయనం చేస్తున్నాం. ఇది చాలా ప్రాముఖ్యమైనది, ఇది చాలా క్లిష్టమైన అంశం కూడా. కనుక సృష్టిలో దేవుని యొక్క అదృశ్యమైనవి స్వరూపులు ఉన్నాయనే విషయాన్ని ఈ కొలసీలకు రాసిన పత్రికలో 1వ అధ్యాయం 16 వచనంలో చాలా స్పష్టంగా చూస్తూ ఉన్నాం. ఆ అదృశ్యమైన జీవులను గురించి మనం అధ్యయనం చేస్తూ ఉన్నాం. కనుక మనకు ఏ పుస్తకాలలో కూడా ఇటువంటి ఆధారాలు మనకు దొరకవు. అసలు వాస్తవంగా చూడలేనప్పుడు వాస్తవంగా అధ్యయనం ఎలా చేయగలం అని అనుకోవచ్చు. కానీ మనకుంది బైబిల్లో చాలా చక్కగా బయలుపడిన లేఖనాలు అన్నీ కూడా ఉన్నాయి. ఆ లేఖనాల్లో మనం విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు వీటినన్నిటిని కూడా మనం అర్థం చేసుకోవడానికి దేవుడే కృప చూపిస్తాడు. నువ్వు నీ విశ్వాసంతోనే అంతా నమ్మాల్సిన అవసరం ఉంది. నీ విశ్వాసం మీదనే అంతా ఆధారపడి ఉంది. అప్పుడు లేఖనాలను ఎరిగినప్పుడు నువ్వు గమనించగలవు. నువ్వేమీ చూడలేకపోవచ్చు, కానీ వాటి యొక్క ఏవేవి కార్యాలు జరుగుతున్నాయో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోగలం. కనుక మొట్టమొదట దూతలను చూడడానికి దేవుడు మనకు అనుమతి ఇవ్వలేదు, మనం చూడం కూడా, మన చుట్టూ ఉన్నారు అనేది. రెండవ సమస్య ఏంటి అనంటే, కనీసం చూస్తే కదా మనం నమ్మడానికి. రెండవది, మనం వినలేని దాని గురించి ఆ డేటాను గురించి అధ్యయనం చేస్తాం. మనం వినలేదు కూడా. ఏంటి ఆ దూతలు మాట్లాడుతుండగా మనం వినలేదు. ఆ మాటలు దూతలు ఒకరితొకరు మాట్లాడుకోవడం, లేకపోతే వాదించుకోవడం, చర్చించుకోవడం అవన్నీ కూడా మనం వినాం. మనం ఇంతకు ముందు మీకు చెప్పాను, యూదా పత్రికలోనికి వెళ్ళినప్పుడు మికాయేలు దూత అక్కడ వాదిస్తున్నట్లుగా చూస్తూ ఉన్నాం. అవన్నీ కూడా మనం వినలేదు. కానీ పరిశుద్ధాత్ముడు దైవ ప్రేరేపణ చేత రాయబడిన మాటల ద్వారా మనం అర్థం చేసుకోగలుగుతున్నాం. గనక మనం ఎక్కడా కూడా వినం.
వాటి యొక్క వాదనలు వినం, వారు ఎలా మాట్లాడారో వినం. బైబిల్లోనే మనం చూస్తూ ఉన్నాం. చూడండి, యోబు గ్రంథానికి వెళ్తూ ఉన్నప్పుడు కూడా మాట్లాడిన మాటలు దైవ ప్రేరేపణ చేత రాయబడిన మాటలతోనే మనం ఆ ఆత్మస్వరూపుల యొక్క లేకపోతే అపవాది యొక్క మాటలను మనం అర్థం చేసుకోగలుగుతున్నాం. కానీ మనం వినలేదు కనుక మనకు తెలియదు అసలు. ప్రతి విశ్వాసి వద్ద దూతలు హాజరవుతూ ఉన్నాయి. ప్రస్తుతం దూతలు సంఘంలో కూడా దూతలు కనబడుతున్నాయి. దూతలు వచ్చి సంఘంలో మాట్లాడవు, మనం ఊహించుకోవడమే. మనం అక్కడ దూతలు ఉన్నాయి అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. వారు మనం అనుకుంటున్నట్లుగా అవేవి కూడా మాట్లాడు. దూతలు మనతో కూడా మాట్లాడు, మనతో సంభాషించరు. ఆత్మజీవులు గమనిస్తూ ఉన్నప్పుడు ఒకరికొకరు ఢీకొనరు కూడా. అవన్నీ ఆత్మస్వరూపులు. ఇవన్నీ తిరుగుతూ ఉన్నప్పుడు అవి ఢీకొనవు. మనం ఆ స్పర్శను మనం చూడలేం కూడా. అందుకే అంటున్నాను, అవన్నీ కూడా ఈ ఇప్పుడు చెప్తూ ఉన్న బోధలు అన్నీ కూడా గెస్సింగే. వారంతా కూడా ఊహించి చెప్తూ ఉన్నారు తప్ప నిజంగా ఆత్మజీవులు వారు కనబడరు, వారి మాటలు వినబడవు. మూడో సమస్య ఏంటి అనంటే, మనం గ్రహించలేని, అంటే సెన్స్, మనం స్పర్శించలేని డేటాను గురించి మనం అధ్యయనం చేస్తూ ఉన్నాం. దేని గురించి స్పర్శ, సెన్స్ చేయలేం మనం. ఇప్పుడు ఏదన్నా ఒక దాన్ని సెన్స్ చేయాలి, మనం గమనిస్తూ ఉన్నప్పుడు సెన్స్ చేయగలిగిన ఆ పరిస్థితి కూడా కనబడడం లేదు. మనం సెన్స్ చేయలేనిది అంటే స్పర్శించలేని దాని గురించి మనం చదువుతున్నాం. మన చుట్టూ దేవదూతలు ఉన్నారు, ఎక్కడున్నారు అది ఖచ్చితంగా మనం గ్రహించలేము. మనం ఆ దేవదూతలు మన పైన ఉన్నారా, మన కుడివైపు ఉన్నారా, ఎడమవైపు ఉన్నారా, లేకపోతే దూతలు ఏంటి అనే విషయాన్ని ఎలాగ నడిపిస్తున్నారు, ఏం చేస్తున్నారు? దూతలు మన ముందు నిలబడుతున్నాయా, లేకపోతే దూతలు వెనకాల నిలబడుతున్నాయా, మన పక్కన ఇటువైపు అటువైపు నిలబడుతున్నా, ఇవేవి కూడా మనం స్పర్శించలేము. దూతలు మాత్రం ఉన్నారు. దూతలు ఒక విధంగా చెప్పాలంటే ఆమ్ని ప్రెజెన్స్ కాదు, అవి అన్ని స్థలాలలో ఆ యొక్క దూతల సన్నిధి ఉండదు. దేవుడు ఒక్కడే అన్ని స్థలాల్లో ఉండగలిగిన వాడు. దూతలు అలా కాదు. దూతలు ఒక స్థలంలో ఒక్కసారే ఉంటారు. అన్నిసార్లు అందరి దగ్గర ఒక్కసారే దూతలు ఉండరు. కనుక మనం ఏం చేస్తున్నాం, ఇది ఖచ్చితంగా మనం గ్రహించలేని వాటిని మనం చదవడం అనేది ఒక పెద్ద సవాలుతో కూడిన సమస్య ఇది. అందుకే ఇది ఉపద్ఘాతంలోనే పెట్టి మీకు వివరిస్తూ ఉన్నాను. కనుక ప్రస్తుతం వారు ఏం చేస్తున్నారో మనకు తెలియదు. వారు ఖచ్చితంగా ఏం చేస్తున్నారో, ఎక్కడ ఉన్నారో, ఏ చుట్టూ ఉన్నారో, కుడివైపు ఉన్నారో, ఎడమవైపు ఉన్నారో, మన పైన ఉన్నారో, ఎక్కడున్నారో మనకు తెలియదు. కానీ మన దగ్గర ఉన్నారు.
ఏం చేస్తున్నారో కూడా మనం గ్రహించలేం. మనకేమీ తెలియదు అసలు. ఈ అధ్యయనాన్ని మనం నిజంగా మనల్ని మనం ఈ ప్రశ్నలు అడుక్కుంటూ ఒక విధంగా మనం జాగ్రత్తగా పరిశీలన చేయాల్సిన అవసరం ఉంది, అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. బైబిల్ నందు దూతలను గురించి రాయబడిందంటే ఆ అంశము చాలా వివరంగానే మనకు కావలసినంత వివరణ ఇచ్చాడు అనేది అర్థం చేసుకోవాలి. బైబిల్లో ప్రతి అంశము కూడా దైవ ప్రేరేపణ చేత రాయబడిన మాటలు, దైవ ప్రేరేపణ చేత రాయబడిన మాటలు ఇవి. ఇవి సాధారణమైన మాటలు కాదు. ఇది మనం నిజంగా బైబిల్ని నమ్ముతున్నామా? నమ్మితే ఆ ప్రశ్నలన్నిటికీ కూడా మనకు సమాధానాలు దొరుకుతాయి. మనం నిజంగా నమ్మితే ఇది ఒక విధంగా ఉత్తేజకరమైన ప్రయాణము. ఇది మనం చేయబోతున్నాం దూతల శాస్త్రాన్ని గురించి. ఇంకా మనం ఉపద్ఘాతంలోనే ఉన్నాం. లేఖనాలన్నీ కూడా దైవ ప్రేరేపణ చేత రాయబడ్డాయి అనే విషయాన్ని మనం తీసుకోగలిగినప్పుడు ఆ లేఖనాలను హృదయపూర్వకంగా మనం విశ్వసించగలం. దూతల అంశము బైబిల్ నందే బయలుపరచబడింది. నేను చూడను, వినలేను, గ్రహించలేను, స్పర్శించలేను, కానీ దేవుడు తన లేఖనాలలో బయలుపరిచాడు. దాన్ని నమ్ముదాం. ఆ నమ్మినప్పుడు మనం ఒక ఉత్సాహంతో, ఆనందంతో దేవదూతల శాస్త్రాన్ని మనం చదవగలం. మనకు తెలియని వాటిని, చూడనిది, వినలేనిది, ఆ యొక్క స్పర్శించలేనిది, అలాంటి గొప్ప దేవదూతల శాస్త్రాన్ని చదువుతున్నప్పుడు మనకు ఒక ఉత్సాహము, ఆనందం అనేది దానితోనే ముందుకు సాగలం. అవునైతే లేఖనం ఏం చెప్తుందో దాన్ని చాలా తీవ్రంగా, స్పష్టంగా మనం వాటిని పఠిద్దాం. దూతల శాస్త్రమును ఉత్సాహంగా అధ్యయనం చేయాలనే మిమ్మల్ని నేను మనవి చేస్తున్నాను. ఉత్సాహంగా ఆలోచించండి. ఏదైతే మనం చూడలేదో, ఏదైతే వినలేదో, ఏదైతే స్పర్శించలేదో వాటిని గురించి మనం అధ్యయనం చేయబోతున్నాం. కనుక చూడని వాటిని గురించి ఎంత ఆసక్తి ఉంటుంది, వినలేని దాని గురించి వినడానికి ఎంత ఆసక్తి కావాలి, స్పర్శించలేనిది మనం వాటిని గ్రహించడం అనేది ఎంత అద్భుతంగా ఉంటుంది. అలాంటి అధ్యయనం మనం చేయబోతున్నాం. ఈ మూడు సమస్యలను మనం ఎదుర్కొంటూ ఈ దూతల శాస్త్రాన్ని మనం అధ్యయనం చేయబోతున్నాం. ఇక నేను ఆరో ప్రశ్నకు, ఐదవ ప్రశ్నకు వెళ్తూ ఉన్నాను. దూతల శాస్త్రం అధ్యయనం చేస్తున్నప్పుడు అని చెప్పాను నేను. అధ్యయనం చేస్తున్నప్పుడు ఎందుకు దేవుని తర్వాతనే అధ్యయనం చేస్తాం. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. కనుక మనం అధ్యయనం చేస్తున్నప్పుడు నేను ఆ ప్రశ్న కూడా మీకు చెప్పాను, అసలు చెప్పాను కనుక వాటిని అర్థం చేసుకోండి. కనుక దేవదూతల శాస్త్రం అధ్యయనం చేస్తున్నప్పుడు థియాలజీ ప్రాపర్ని అధ్యయనం చేసిన తర్వాతనే మనం అధ్యయనం చేస్తాం. ఎందుకు? దేవుడు ముందు, తర్వాతనే దూతలు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. మనం దూతల శాస్త్రాన్ని పరిశీలన చేస్తున్నప్పుడు ప్రశ్నల్లోనే మనం గమనిస్తూ ఉన్నాం. కనుక ఇంతవరకు ఈ ప్రశ్నలన్నిటిని కూడా మనం గమనిస్తూ వచ్చాం. ఇప్పుడు మరొక ప్రశ్నను గురించి మనం ఆలోచన చేస్తున్నాం. ఐదో ప్రశ్న అనేది దేవుని గూర్చిన గుణలక్షణముల యొక్క శాస్త్రము తర్వాత దూతల శాస్త్రం యొక్క అధ్యయనం ఎందుకు వస్తుంది అనేది. దేవదూతల శాస్త్రాన్ని దేవుని శాస్త్రం తర్వాతనే, theology proper, the doctrine of ఆ యొక్క గాడ్ అనే దాని తర్వాతనే ఇది చూడబోతున్నాం. దూతల శాస్త్రాన్ని క్రమబద్ధమైన దేవశాస్త్రంలో ఒక సిస్టమాటిక్ థియాలజీలో విశ్లేషణ ఇస్తే దేవుని దూతల శాస్త్రాన్ని గురించి చాలా వరకు చాలామంది నెగ్లెక్ట్ చేశారు, అధ్యయనం చేయలేదు. కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే దేవుని గురించిన అధ్యయనం తర్వాతనే, అంటే దేవుని గుణలక్షణాలను అధ్యయనం చేసిన తర్వాతనే మనం దూతల శాస్త్రాన్ని అధ్యయనం చేయాలి. అది అలాగే వస్తుంది, ఒక సీక్వెన్స్లో వస్తుందనేది మనం గమనించాలి. చాలామంది మనం గమనిస్తూ ఉన్నప్పుడు మీలో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే దేవుని గూర్చిన శాస్త్రం తర్వాతనే దూతల శాస్త్రం వస్తుంది. దానికి సమాధానం ఉంది. డాక్టర్ హెన్రీ థేసన్ అనే దీనికి చాలా ఖచ్చితంగా వివరణ ఇచ్చారు. దూతల సిద్ధాంతము తార్కికంగా, అంటే ఒక లాజికల్గా అనే విషయాన్ని, దేవుని సిద్ధాంతం అనుసరించిన తర్వాతనే ఆ యొక్క దేవదూతల సిద్ధాంతము వస్తుంది అనే విషయాన్ని. ఎందుకు దేవదూతలు ప్రధానంగా ఏంటి పరిచారకులు వారు అనే విషయాన్ని మనం గమనించాలి. దేవుని యొక్క సార్వభౌమ సంకల్పం అంతా కూడా దేవుడే సుప్రీం అనే విషయాన్ని, దేవుడే సార్వభౌముడు అనేది, దేవుని సార్వభౌమత్వాన్ని మనం అధ్యయనం చేసిన తర్వాతనే దేవదూతల శాస్త్రాన్ని అధ్యయనం చేయబోతున్నాం. అది అలా చేయడం కూడా సముచితం, అది మంచిది కూడా. గనక దూతలు ఎప్పుడూ కూడా దేవుని యొక్క సార్వభౌమం యొక్క ప్రణాళికలో లేకపోతే కార్యక్రమంలో అవి భాగము, అవి ప్రతినిధులు, ఏజెంట్స్ మాత్రమే. మనం దేవుని దూతలు యొక్క అన్ని కార్యక్రమాలను నిర్వహించే ప్రతినిధులుగా వారు ఉన్నారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కనుక దేవదూతల యొక్క కార్యక్రమాన్ని ఆ ప్రతినిధులు ఏ విధంగా చేస్తారు అనే విషయాన్ని మనం గమనించబోతూ ఉన్నాం. ముందు దేవుడు, ఆ తర్వాత దేవదూతలు అనే విషయాన్ని. థియాలజీ ప్రాపర్, ఆ తర్వాత ఏంజలాలజీని మనం చూడబోతున్నాం. పడిపోయిన దూతలు కానీ, దెయ్యాలు కానీ, అపవిత్రాత్మలు కానీ ఇవన్నీ కూడా సార్వభౌముడైన దేవుని యొక్క అధికారంలోనే ఉంటాయి, అధికారమైన కార్యక్రమంలోనే ఉంటాయి, అవన్నీ కూడా ప్రణాళికలోనే ఉంటాయి. దేవుడు వాటన్నిటినీ కూడా ఉపయోగించబోతూ ఉన్నాడు. సార్వభౌముని యొక్క దేవుని చిత్తం అంతటి నందు దూతలు కొనసాగిస్తాయి. అవన్నీ కూడా ఉపయోగించుకుంటున్నాడు దేవుడు అవన్నీ పని చేయడానికి. అందులో ఒక్క దూత కూడా దేవుని యొక్క సార్వభౌముడైన దేవుని చిత్తము నుంచి తప్పిపోవు. అవి దేవుని దూతలే కావచ్చు, సాతానే కావచ్చు, లేకపోతే పడిపోయిన అపవిత్రాత్మలే కావచ్చు. అవన్నీ కూడా సార్వభౌముడైన దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికే ఉన్నాయి. అవన్నీ కూడా సార్వభౌముని యొక్క అధికారం క్రిందనే దేవదూతలు కానీ, దెయ్యాలు కానీ, డీమనాలజీ, angelology, డీమనాలజీ, సాటనాలజీ అన్నీ కూడా అన్ని ఆత్మస్వరూపులు దేవునికి లోబడి ఉండవలసిందే. అందుచేతనే మనం థియాలజీ ప్రాపర్ తర్వాతనే angelology మనం చదవబోతున్నాం. నెక్స్ట్ క్వశ్చన్ మనం చూడబోతున్న ప్రశ్న, దేవదూతలు, దయ్యాలు మరియు సాతాను గూర్చి మనం నమ్మడానికి లేఖన ఆధారము లేకపోతే లేఖన అధికారము ఏమిటి అనే ప్రశ్నను మనం చూడబోతున్నాం. అంతవరకు సెలవు. నెక్స్ట్ మనం సాటర్డే కలుసుకుందాం. దేవుడి కొద్ది మాటలను దీవించునుగాక.
దేవదూతలు, దయ్యాలు మరియు సాతాను గురించి మనము నమ్మటానికి లేఖన అధికారమేమిటి?
Subscribe now and press the bell icon. Never miss an update.